తెలుగుదేశం పార్టీ ప్రతినిధి ప్రకాశం జిల్లా నాగులపాడు మాజీ ఎంపీపీ వీరయ్య ముప్పవరపు వీరయ్య చౌదరిని ఎంత కిరాతకంగా చంపారు అంటే, ఎవరో అంటే ఆ చంపిన విధానం చూస్తే అంత కసి ఏంటో వాళ్ళకి అర్థం కాలేదు, అంత కసితో చంపారు. హింస ఏ రూపంలో ఉన్నా, దాడులు, దౌర్జన్యాలు, హత్య ఏ రూపంలో అయినా ఖండించి తీరాల్సిందే. అతన్ని మృతికి నివాళులు అర్పించడం కోసం అంత్యక్రియలో పాల్గొనేకి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే వెళ్ళారు. అండ్ ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు సరే దీన్ని కూడా రాజకీయ కోణంలో, అంటే దీన్ని ఎక్కడే కూడా రాజకీయ సంబంధించి లింక్స్ లేవు కాబట్టి వదిలేశారు. కానీ యాడో ఒక నారపీసు సంబంధం ఇటు చంపిన వాళ్ళకి ఎక్కడైనా కనుక వాళ్ళ ఏమంటారు నా 4 లేయర్స్ అవతల బంధువులకు వైసీపీతో సంబంధం ఉన్న వైసీపీ హత్యనని చెప్పి టీడీపీ పత్రికలు, టీవీ ఛానల్ రాసుకుంటూ వచ్చేవాళ్ళు. కానీ హత్య చుట్టూ మొత్తం ఆర్థిక వ్యవహారాలు ఇమిడి ఉన్నాయి, మొత్తం సెటిల్మెంట్స్, లిక్కర్ మాఫియా, భూ మాఫియా ఇవన్నీ ఉన్నాయి. ఈ విషయాలలో ఆ వీరయ్య చౌదరి ఆరితేరిపోయారు అని చెప్పి జిల్లాలో మనం ఎవరిని అడిగినా, మనం మీకు తెలిసిన సమాచారం ఎవరైనా ఉంటే రిపోర్టర్లు ఇంకొకరు ఇంకొకరు ఏంది ఈ హత్య అంటే చాలా పుంకాను పుంకాలుగా చెబుతూ ఉన్నారు. <clears throat> పుంకాను పుంకాలుగా వందల కోట్ల డీలింగ్స్ అని, సెటిల్మెంట్లని, అతనికేమో నేరుగా లోకేష్ గారితోనూ చంద్రబాబు నాయుడు గారితోనూ డైరెక్ట్గా సంబంధాలు ఉంటే జిల్లాలో నేతలని, టీడీపీ నేతలని మరొకరు మరొకరు కూడా ఎవరిని కేర్ చేసే పరిస్థితి కూడా లేదని, దాదాపు ఆయన వేలబెట్టిన రంగం లేదని రకరకాలుగా చెబుతున్నారు. సరే, అల్టిమేట్ ఏది ఏమైనా ఒక మనిషిని ఇంత కిరాతకంగా చంపడాన్ని మాత్రం ముక్త కంఠంతో ఖండించాల్సిందే. నిందితులను చట్ట ప్రకారం ఖచ్చితంగా శిక్షించాల్సిందే. అంటే చంద్రబాబు నాయుడు గారు చాలా ఆవేశంగా వాళ్ళ సంగతి తేలుస్తాం, చంపాం, వీరయ్య చౌదరిని చంపిన వాళ్ళని ఎక్కడున్నా వదలం, ఏడదాకున్నా ఈడ్చుకొస్తాం, రకరకాలుగా మొత్తం ఏదైతే ఆవేశంతో చాలా ఆగ్రహంతో మాట్లాడుతూ ఉన్నారు. అండ్ ఇంతవరకు బాగానే ఉంది. కానీ సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఒక హత్యను ఖండించుకుంటూ అక్కడికి వెళ్ళి నివాళులు అర్పించి అంత్యక్రియలలో పాల్గొంటే ఆ హత్య మీద ఉప ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి పార్టీ కానీ ఎక్కడే కూడా స్పందించకుండా మౌనంగా ఉండడం చాలా ఆసక్తికరం. వాళ్ళకి ఏ సమాచారం ఉందో తెలియదు. అటువైపు ముఖ్యమంత్రి గారే క్షేత్రస్థాయి ఆయన మృతదేహం వరకు వెళ్ళి నివాళి అర్పించి అంత్యక్రియలు ఆవేశం ప్రదర్శిస్తూ ఉంటే కనీసం జనసేన పార్టీ అధ్యక్షుడి నుంచి, అదే ఉప ముఖ్యమంత్రి నుంచి అయినా జనసేన పార్టీ నుంచి అయినా ఒక ఖండన ప్రకటన కూడా రాకపోవడం, ముఖ్యమంత్రి గారు అక్కడికి వెళ్ళి ఆ అంత్యక్రియల్లో పాల్గొన్న జనసేనకు సంబంధించి ఏ ముఖ్య నాయకులు కూడా అందులో పాల్గొనకపోవడం దేనికి సంకేతం? వాళ్ళ దగ్గర ఈ హత్య చుట్టూ వేరే ఏమైనా కారణాలు కనిపిస్తున్నాయా? వాళ్ళకి వేరే ఆధారాలు ఉన్నాయా? ఈ హత్య చుట్టూ చాలా మౌనంగా ఉన్నారు. సరే, ఒక మండలానికి సంబంధించిన నాయకుడు అని చెప్పి అనేకేం లేదు, టీడీపీ అధికార ప్రతినిధి ముఖ్యమంత్రి గారు పాల్గొన్నారు కదా, అయినా కూడా మరి ఎందుకు వాళ్ళు మౌనంగా ఉన్నారో తెలియడం లేదు. ముఖ్యమంత్రి గారు అయితే జనసేన ముఖ్య నాయకులు కూడా ఎవరు పాల్గొనలేదు. ఇప్పుడు ఒంగోలు అంటే ప్రకాశం జిల్లాలో జనసేన ముఖ్య నాయకులు అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారేనా? ఎవరు వీళ్ళు కూడా చాలా చాలా సైలెంట్గానే ఉండిపోయారు. బహుశా ఇటువంటివేవో జరగచ్చు అని చెప్పి జిల్లాలోని చాలా ముఖ్య నేతలందరికీ ముందే ఒక ఐడియా, అంచనా కూడా ఉంది అని కొందరు చెబుతూ ఉన్నారు. ఎందుకంటే కొన్ని కొన్ని యాక్టివిటీస్ ఎక్స్ట్రీమ్ వెళ్ళిపోయాయి. మాఫియాలు, గొడవలు, లిక్కర్ మాఫియా, బియ్యం రైస్ మాఫియా, ల్యాండ్ మాఫియా, ఇటువంటివన్నీ చాలా ఎక్స్ట్రీమ్ వెళ్ళిపోయాయి. ఇటువంటి పరిస్థితి వస్తుంది అని చెప్పి ముందు నుంచే కొందరికి అంచనా ఉంది అని కూడా కొందరు అంటూ ఉన్నారు. వెరసి సరే, అధికార కూటమిలో ఉన్నటువంటి పార్టీకి సంబంధించిన నేత అయిన డిప్యూటీ సీఎంకి సంబంధించిన పార్టీ మౌనంగా ఉండడం ఇంట్రెస్టింగ్.